బీబీఏ బీసీఏ బీకామ్ కంప్యూటర్ కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ ఐ క్రియేట్ డిగ్రీ కాలేజ్ ఇల్లు ఇదే ప్రజెంట్ అయితే మొన్ననే గోడ పెట్టుకున్నారట ఒకసారి చూడండి ఇదే ఇల్లు సో శంతలమ్మ చిన్న కొడుకు కూడా ఉన్నాడు అసలు అయిన మాటలు కూడా తెలుసుకుందాము ఈయన వరకు కూడా చాలా వరకు అన్యాయం జరిగిందని చెప్పేసి నేను విన్నాను సో ఒకసారి వీరిని కూడా అడుగుదాము అసలు ఏమైంది ఏం జరుగుతుంది ఇక్కడ పొద్దున వచ్చిన మనం ఇప్పటి వరకు కూడా అసలు ఎలాంటి విషయం కూడా తెలియడం లేదు ఒకసారి ఈయన మాటలు కూడా మనం తెలుసుకుందాం నమస్తే అండి మేము ముగ్గురం మా తండ్రి మధ్యలో నడిపే కొంచెం బిజినెస్ వల్ల కొంచెం లాస్ అయ్యింది లాస్ అవ్వడం వల్ల బ్యాంకులో లోన్ తీసుకున్నారు లోన్ తీసుకున్న తర్వాత ఆయన కట్టలేక పరిస్థితి అయిపోయింది దాని వల్ల ఇప్పుడు సీల్ కూడా వేసింది మొత్తం టోటల్ ఇల్లు బ్యాంక్ వాళ్ళు వచ్చి సీల్ వేసి సీల్ వేసిన తర్వాత మేము ఇక పెద్ద మనుషుల అందరం కూకొని మాట్లాడుకొని మరి ఎట్లా పరిష్కారం అంటే బ్యాంక్ లోన్ మీరు కట్టుకోవాలి శిరసం మీరు చేసుకోవాలి కొంచెం ఎక్కువ తక్కువైనా కానీ చూసుకోవాలి అని చెప్పి మాట్లాడుకున్నారు పెద్ద మనుషులు అందరం తీర్మానం ప్రకారంలో గిట్లా అన్నీ రాసుకొని పెట్టుకున్నాం ఆ మాట తీరు అన్నీ చూసుకున్న తర్వాతనే కాయిదాలు అన్నీ రాసుకున్న తర్వాతనే మేము బ్యాంకు లోన్ కట్టేసుకున్నాం కట్టుకున్న తర్వాత ఇంకేమన్నా ఇచ్చేది ఉన్నా ఏమైనా ఉన్నా కానీ ముందుగానే మాట్లాడుకున్నాం నడపైన కూడా సరే అని చెప్పి అంగీకరించిండు తర్వాత మళ్ళీ తర్వాత నాకు ఎన్ని అన్ని రావాలని చెప్పి మళ్ళీ చెప్పిండు అట్లనే అవుతాను మొన్న రీసెంట్లో మా అమ్మ ఇంట్లోకి వచ్చింది రాణియలేడంటే మా అయితే మా అమ్మకు పెద్ద మనుషులలో కూకొని మాట్లాడుకునేటప్పుడు రూమ్ తీసినాము అందరం అలా ఉన్నది కూడా అలా రూమ్ తీసినాము అయితే ఆయనకు ఉండడానికి ఇల్లు అవన్నీ ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి నాకు ఓన్లీ ఖాళీ జాగ్రు అంటే ఇట్లా పెద్ద మనుషులు ఉండి అమ్మ అల్లగా ఉంటుంది ఆ రూమ్ ఉంటుంది ఉన్నంతకాలం ఉంటుంది శాతం కానప్పుడు అందరం దాదుకోవాలని చెప్పి చెప్పి పెద్ద మనుషుల మాట ప్రకారంలో మేము అందరం కూడా అట్లనే నడిచినాం ఇప్పటివరకు అయితే మొన్న రీసెంట్గా ఇక ఇంట్లకు అమ్మ పోతే అనేరు అనిగ అదే గొడవ ఇప్పుడు బాగా బాగా అయిపోతుంది మేడం అంటే ఇప్పుడు నేను నాకు ఓన్లీ ఖాళీ షెడ్ ఇచ్చిల్ ఖాళీ ప్లేసే ఇచ్చిల్చి నాకు వచ్చిందండి నా సొంత రిజిస్ట్రేషన్ ఇంకా కాలేదు కట్టుదాం కట్టుకున్నాము అయితే నేను ఈ ఇది ఇదివరకు బయట వేసుకున్నాం నేను బయట కిరాయికుంటాను పెద్ద మనుషులు కూడా చెప్పిళ్ళు మరి వేసుకుంటే వేసుకో ఇక్కడ నాకు నేను కూడా బాకిలు తీసుకొచ్చుకున్నాం అయితే ఎట్లా అంటే మరి సాయంత్రం వేసుకో ఉండడానికి కొంచెం తర్వాత అయినా సరే అంటే వీటికి మనం చేసుకుంటే బతిక మేము బతుకుతాం అంటే మొన్ననే రీసెంట్గా ఇవి తీసుకొచ్చుకున్నాను నేను మొన్ననే పెట్టుకున్నా ఈ పని నడిపిస్తామకి అమ్మకి ఇల్లు ఉన్నది కాబట్టి నేను ధైర్యం తోటి నేను నటించుకున్నాను ఇప్పుడు అమ్మకి కూడా ఇల్లు లేదని చెప్పి అనే కొంచెం మా అందులో చంద్రుడైతుంది సో మేమైతే ఇప్పుడు మీ ఆస్తి పంపకాలు ఉంటే ఏదైనా తర్వాత చూసుకోవాలి మేము మాట్లాడడానికి వచ్చింది అమ్మకు న్యాయం కావాలని ఎందుకంటే సామాన్ బయట ఉంది ఆ అమ్మ ఇప్పుడు ఎవరి దగ్గర ఉంటది ఆమెకైతే ఇప్పుడు కొంచెం చేతనైతుంది కాబట్టి ఆ ఆమంతలమె వంట చేసుకుని తింటది కాబట్టి ఖచ్చితంగా సామాన్ ఇప్పుడు ఆమె కావాలి కానీ సామాన్ వద్దా ఆమె ఎక్కడికి ఎటు ఇప్పుడు ఆమెనైతే చాత ఇప్పుడు కొంచెం పెట్టినా కూడా మేము పెట్టినామని ఒక పేరు అయితే వస్తుంది అవునా కదా సో మేమైతే అమ్మకైతే న్యాయం చేయడానికి వచ్చినాము మీరు కూడా దగ్గరకు వచ్చి అమ్మ ఉంటది రూమ్ ఇచ్చినాము ఖచ్చితంగా అమ్మ ఇంట్లో ఉంటది సో మేము అని చెప్పేసి చెప్పండి చెప్తాను ఎందుకంటే మీ గొడవలు మీరు తర్వాత పంచుకోకండి ఆస్తి పంచుకున్నట్టు పంచుకోకండి తర్వాత చూసుకోరీ ఆస్తి పంపకాల ఏదైనా తర్వాత మాట్లాడుకోరి పోలీస్ స్టేషన్ పోతారా లేకపోతే కోర్టు పోతారా అది మీ ఇష్టం కానీ ఆమెను మాత్రం రోడ్డు పాలు చేయకండి సో ఆమె బయట ఉంది ఆమె సమ్మన్ కూడా తీసుకొచ్చి పెట్టండి ఆమె ఇప్పుడు వర్షంలో మొత్తం నానిన్నాయి మొత్తం నానిపోయింది తీసుకొచ్చి లోపల పెట్టండి ఒకసారి ఎందుకంటే వర్షకాలం ఆమె వెళ్తారు ఇప్పుడు ఆమె ఆరోగ్య పరిస్థితి కూడా మంచి లేదు మాకు మాత్రమే మేము వచ్చినాము మీ ఆస్తి పంప కాలలో గొడవ పెట్టి మేము రాలేదు కాదే తీసుకున్న దేనికి పైసలు నేను అమ్మ నుంచుకుంటా దేనికి కప్పిందికే కదా మనం యాభై పట్ల పోయి ఇప్పుడు సామాన్య ఇ మీరు అందరు అంటున్నారు కదా మీరు అందరి బాట నేను వింటున్నా ఇదే మాట ప్రకారం ఇప్పుడు వద్దున రిజిస్ట్రేషన్ చేసే బాధ్యత మీ అందరుగా వచ్చినా దాంతో వచ్చి మాట్లాడిపోయింది ఆ పైసలు ఎన్ని పైసలు అన్ని ఇచ్చేస్తా ఆ ఇచ్చేసిన తర్వాత ఆ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత నువ్వు ఆడ అనుకుంటావా ఆడ అనుకుంటావా ఆడ అనుకుంటావా ఏడు అనుకుంటావు నా దగ్గర ఉన్న వాడక ఇరవై రోజులు వాడక ఇరవై రోజులు తాజిన నేను అని చెప్పి అంత పడి తీసుకొచ్చేయండి ఇక్కడేసేడు నా దగ్గర ముద్దాన్ని వాడు ఇంకో ఐదు అయితే ఇంకా చెప్పింది వాడు ఐదు అయితే అయితే వాడు ఏమంటు న్యాయం చేయదు నేను మొన్న దాని మాట్లాడుతుంది అది సాధన అయితే తినేది ఉంటుంది మాధవాని ఉండేది వాడు కాదు ముగ్గురుతో ముగ్గురుతో ఉండని వాడేమంటాడు ఎరుకరా సో చూసారు కదండి సుమంటి ప్రొద్దున వచ్చింది ఆ అమ్మకైతే న్యాయం చేయాలని చెప్పేసి సో మన సుమంటి ద్వారా అయితే ఒక అమ్మకైతే న్యాయం జరిగింది సో కదిలేని యంత్రాంగం కూడా ఇక్కడ చూడొచ్చు సో వాళ్ళ అబ్బాయి కూడా కన్విన్స్ అయ్యి ఆ అయితే లోపల పెట్టడం అయితే జరుగుతుంది సో ఇది ఒక మంచి విషయం అయితే చెప్పొచ్చు మనం ప్రొద్దున వచ్చి ఒక విషయం గురించి మనం మాట్లాడడం అయితే సమస్య అనేది క్లియర్ అయిపోయింది సో యంత్రాంగం కూడా వచ్చింది తొందరగా ఇక్కడ వాడకట్టు వాళ్ళు కూడా చాలా మంది వచ్చి మేడం మంచి పని చేశారు మీలాంటి వాళ్ళు ఉండాలని చెప్పేసి మన సుమంటిని కూడా మెచ్చుకోవడం అయితే జరిగింది సో ఇక్కడ కొంతమంది ఉన్నారు మనం క్లియర్ అయిపోయింది ఏదో ఇక ఆమెను బయట కొట్టకుండా బయట చేయకుండా ఇంట్లో ఇదే పడ్డది సుమంటి వచ్చింది మంచిగా చేసింది ఆ అయితే జరిగింది ఇక మాస ఉంటే వాళ్ళకి న్యాయం జరగాలంటే ఇట్లా ఆటోళ్ళు రావాలి ఎప్పటికొక్కరు ఉండాలి పెద్ద వంశలకు న్యాయం జరగాలి ఎప్పటికీ న్యాయం జరిగింది ఇప్పుడు సమంత అతని న్యాయం జరిగింది ఖచ్చితంగా మాట్లాడింది ఈ సుమన్ టీవీ వలనంగా మాకు న్యాయం జరిగింది పెద్ద వంశాలకు ఎక్కడైనా ఇట్లా జరగాలి పెద్ద వంశం తీసేయద్దు ఎప్పటికీ పెద్ద వంశాలకు ఎప్పటికి న్యాయం జరగాలి చేయాలి కానీ మాత్రం న్యాయం జరిగింది ఈ రోజు ఎలిగేడి అనే మార్పుమూర్తికి చాలా గొప్ప న్యాయం చేశారు సుమన్ టీ వారు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాము మేము పది రోజుల నుంచి పోరాడుతున్నా గాని వాళ్ళ కొడుకులు దుర్మార్గంగా ప్రవర్తించడం వలన మాకు ఎలాంటి న్యాయం జరగలేదు కానీ ఈ రోజు సుమను టి వారు ఇక్కడికి వచ్చి పొద్దున నుండి ఇప్పటి వరకు దాదాపు ఇప్పుడు ఒక ఐదు గంటలు అవుతున్నది పొద్దున పది గంటలకు వచ్చారు వాళ్ళ భోజనము టిఫిన్లు ఏమి లేవు అయినా వాళ్ళు చాలా కష్టపడి ఇక్కడ ఉండి తన ఇంట్లకు తనకు దోలి చాలా న్యాయం చేశారు హృదయపూర్వక సుమంటి వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను నువ్వు చిన్న వయసు అయినా నీకు దాండం పెట్టాలి ఇలాంటి పది మంది ఉంటే మాకైనా మంచిదే పెట్టా మంచిదేనమ్మా ఇష్ట దుస్థితి ఏ కన్న తల్లికి రావకూడదని నేను ముందటి వాడి పేపర్ వాళ్ళని పిలిపించి కానిస్టేబుల్ పిలిపించి కాంప్లెంట్ చేసింది నేను ఎందుకంటే ఈ దుస్థితి రోడ్డున సామాన్ బాసి ఏ కొడుకైనా ఇంత నీచాతి నీచంగా ప్రవర్తించద్దని ఈ ఉద్దేశం వాళ్ళకట్ట ఏకం చేసి ఈ పరిస్థితికి కాచి సామాన్ ఇంత పెట్టించిన వెయ్యాలా మీరు కూడా మాకు సహకరించినందుకు ధన్యవాదాలు